కొవ్వూరు రైల్వే స్టేషన్లో కోవిడ్కు ముందు ఉన్న రైళ్లను నిలుపుదల చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు పోస్టు కార్డు ఉద్యమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సోమవారం కొవ్వూరు పట్టణ సంస్కృత పాఠశాలలోను మరియు సద్గురు స్కూల్లోను పోస్టు కార్డు ఉద్యమం చేశారు. ఈ కార్యక్రమంలో vt Wilson Raj, kv Ramana, Padala Subbareddy, ks Raju, M Ramesh, Kondapalli Ratna Sai మరియు వైకే శ్రీనివాసులు పాల్గొన్నారు.
సో ఏదో మనం పెద్ద సహాయం చేయకపోయినా చిన్న ఉడత సాయమైనా మనం మీ కమిటీకి అందించాలి అన్న ఉద్దేశంతో we have contributed little amount, sir. So I know that helping hands are better than praying lips, sir. So మనం చేతులు జోడించి ప్రార్థించడం కన్నా మన చేత్తో ఒక అట్లీస్ట్ లిటిల్ అమౌంట్ సాయం చేయడం అనేది చాలా important. That I always think in my mind, sir. So we hope that ఇలాగే మీ కమిటీ ఎప్పుడూ ఉండాలి, ఇంకా మంచిగా మీరు ప్రజాసేవ అందించాలి, మంచి సంఘ సేవ చేయాలి, ప్రజలతో ఇలాగే మీరు ఆ, ఉండాలి, ఒక ఇంటిమసీ ఏర్పరచుకుని ప్రజల కష్టాన్ని మీ కష్టంగా భావించి మీరు సాల్వ్ చేయడానికి ఇలాగే ముందుకు రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను. So anything you would like to talk, Wilson గారు ఆర్ రమణ గారు? Yes.
Thank you, madam. Thank you. Okay, this is very good event for us. So, respected correspondent madam and the other, all the teachers who are working in this school. At the same time, all the students who are studying in this school. Very good, very good regards to us. This is very good opportunity for us. This railway పరిరక్షణ సమితి అనేది ఏర్పడిన తర్వాత మరి మేము చేస్తున్న ఈ కార్యక్రమాలను చూసి మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తున్న అందరికీ, ముఖ్యంగా మన సద్గురు పాఠశాల మేనేజ్మెంట్ మేడం గారికి, అదేవిధంగా మీ విద్యార్థులకు, టీచర్లందరికీ కూడా మా సమితి తరఫున మెనీ మెనీ thanks తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇలా మీలాంటి మీ- మీలాంటి చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఏదైతే మనం మనం ఇవాళ సఫర్ అవుతున్నాం కొవ్వూరులో అనే దాన్ని తెలుసుకుని ఇవాళ మీరందరూ కూడా మీ పేరెంట్స్తో కూడా చెప్పండి, మా స్కూల్ తరఫున మేమందరం కూడా కొవ్వూరు రైల్వే స్టేషన్లో ట్రైన్స్ అన్ని ఆగాలనే ఒక కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు అయ్యాము. మేమందరం కూడా రైల్వే మినిస్టర్ గారికి లెటర్స్ రాసాము. సో ఇది చెప్పండి ఇంటి దగ్గర అమ్మ నాన్న అందరికీ చెప్పండి. Because మన వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో చదువుకుంటున్నారు, ఎక్కడెక్కడో వెళ్ళి వ్యాపారం చేస్తున్నారు, వేరే వేరే పనుల మీద వెళ్తున్నారు. వాళ్ళందరి కోసం మనం కొవ్వూరులో రైలు అనేది ఆగితే మన సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. మీరు కూడా రేపు పెద్దవాళ్ళే చదువుకున్నప్పుడు సంబడి మీరు చెన్నై వెళ్ళొచ్చు. చెన్నై వెళ్ళాలంటే ఇక్కడ సర్కార్ ఎక్స్ప్రెస్ లేదు మనకి, ఇక్కడ ఆగట్లేదు. అదే సర్కార్ ఎక్స్ప్రెస్ ఇక్కడ చెన్నై ఇక్కడ ఆగినట్టయితే చెన్నై మనం ఈజీగా వెళ్ళిపోతాం.
ఇలా అనేకమైన ట్రైన్స్ మీరు వెళ్ళి పెద్దవాళ్ళై చదువుకోవడానికి ఒక స్టేట్లోనే కాదు, మన రాష్ట్రము దాటి మీరు ఇతర రాష్ట్రాల్లో కూడా చదువుకుంటాక ఐఐటీస్, ఎన్ఐటీస్ కూడా వెళ్తారు. ఎందుకంటే మీకున్న ఈ డిసిప్లిన్ అండ్ డెకోరం చూసిన తర్వాత తప్పకుండా మీరందరూ కూడా అది మీ మేడం గారి ద్వారా అచీవ్ అవుతారనే నాకు నిజమైన ప్రగాఢ విశ్వాసం ఉంది. నిజంగా it's very good, very good madam, very good motivation you are giving to our children. నిజంగా అది కావాలి for the school, for the that is the building of the school. So తప్పకుండా మరి మేడం అది ఇంకా ఈ పాఠశాలను ఇంకా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకువెళ్ళాలని నిజంగా మా సమితి చేస్తున్న కార్యక్రమాలన్నీ తెలుసుకుని మీరు అన్నీ మాకంటే ముందు మీరే చెప్పారు. So thank you madam. At the same time Kovvur క్లీన్గా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. It is very good, it's very good thing అనమాట. ఎందుకంటే డెఫినెట్గా గ్రీన్గా ఉంటేనే కొవ్వూరు మన పిల్లలందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. మరి దానికోసం కూడా మీరు రమేష్ గారు కూడా పాటుపడండి. తప్పకుండా మా సమితి కూడా మీరు చేసే ఏదైనా కార్యక్రమం ఉంటే దాంట్లో కూడా we will join.